హాయ్ ఫ్రెండ్స్, బియ్యం వడియాలండి నిజంగా చాలా చాలా బాగుంటాయండి. బియ్యం వడియాలైతే కరకరలాడుతూ నిజంగా సూపర్ టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాము. నైట్ మాత్రం నేను 4 గ్లాసుల బియ్యం నానబెట్టానండి. గ్లాసుకు 3 గ్లాసుల చొప్పున నీళ్లు పోయాలి. అయితే నేను తెల్లారిన తర్వాత 4 గ్లాసులు పోసాను కదా, 12 గ్లాసుల నీళ్ళు మాత్రం పోసానండి. అదిగో వేడవుతున్నాయి. దాంట్లో మనము పచ్చిమిరపకాయలు వేసుకుందామండి, చప్పచప్పగా ఉండకుండా. ఎల్లిపాయలు కూడా వేస్తున్నానండి. కొంతమంది అల్లం వేసుకుంటారు, కానీ అల్లం బదులు ఎల్లిపాయలు వేసుకుంటే దాని ఫ్లేవర్ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తగినంత ఉప్పు వేసేసుకొని మనము మిక్సీ పట్టుకుందాము. అదో నీళ్ళు వేడయ్యాయి కదండి, జీలకర్ర వేసాము. చూడండి కలర్ కూడా చాలా బాగా వచ్చింది, దాని ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి జీలకర్ర వేసుకుంటే. అదిగోండి నీళ్ళు వేడయ్యాక జీలకర్ర వేసాము. ఇంతకుముందు మనం పేస్ట్ చేసుకున్నాం కదండి పచ్చిమిరపకాయలు, అది కూడా వేసేసుకుందాము. నీళ్ళు మసిలినాయి కదా, అవన్నీ వేసేసుకుందాము. ఎందుకంటే మురుకుల వడియాలు అనేది మనము కొంచెం కారము ఉప్పు మంచిగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుందండి, సప్ప సప్పగా ఉండకుండా. కావాలంటే కొంతమంది ఉప్పు కూడా వేసేసుకుంటారు, కారం అయితే ఏం వేసుకోరు, కానీ మేము మాత్రం కారం వేసామండి. అది సోడా కూడా వేసామండి. సోడా వేస్తే మంచిగా మురుకులు అనేది వడియాలు అనేది మంచిగా పొంగుతాయండి. అందుకనే దాంట్లో సోడా కూడా వేసుకోవాలి. అదిగోండి నీళ్ళు మొత్తము వడబోసేసి మరుగుతున్న నీళ్ళల్లో బియ్యం అయితే వేసేసామండి. కలపాలండి, ఎందుకంటే ఉండల్లాగా కడుతుంది, అందుకనే మనము కలుపుతూ ఉండాలి. వడియాలు మాత్రం చాలా చాలా బాగా వస్తాయండి, ఎంత రిస్క్ లేదండి. అవి చూస్తున్నారు కదా, మంచిగా ఉడికిపోతుంది అన్నం అనేది, చాలా బాగుంటుందండి. వడియాలు అయితే నిజంగా పప్పుచారులో కానివ్వండి, పప్పులోకి కానివ్వండి, పచ్చి పులుసులో కానివ్వండి, ఒక్క పచ్చి పులుసు చేసుకున్నా కానీ చాలండి. ఈ వడియాలు వేపుకొని అన్నం మొత్తం తినేయచ్చు, అంత టేస్ట్ ఉంటుంది. ఎందుకంటే దీంట్లో ఉప్పు కారం అన్నీ మంచిగా వేసాం కదండి, చాలా చాలా బాగుంటుంది. అగో చూస్తున్నారు కదండి, అయిపోయిందండి. దాన్ని మనము కొంచెం దించేద్దాము. దించినాక కొంచెం గట్టిగా అనేది అవుతుంది. మన దగ్గర పప్పు కవర్లు ఉంటాయి కదండి, ఆ పప్పు కవర్లు తీసుకుంటే తొందరగా అయిపోతుందండి. మనం వడియాలు పెట్టినట్టు కూడా అనిపించదు, రిస్కే ఉండదండి. మనము మురుకులు వచ్చే దాంతో వచ్చామనుకోండి చాలా రిస్క్, కొంచెం కొంచెం పెట్టుకుంటూ ఉండాలి, తీస్తూ ఉండాలి, మనకి చాలా యాస్ట్ అనిపిస్తుంది. కానీ పప్పు కవర్లతోటి మాత్రము పెట్టామనుకోండి, మనం ఎన్ని మురుకులైనా పెట్టుకోవచ్చు అండి, రోజైనా పెట్టుకోవచ్చు. ఎందుకంటే అంత రిస్క్ అనేది అనిపించదు. దాంట్లో బోల్డంత పడుతూ ఉంది, తొందరగా అయిపోతుంది. అట్లా నొక్కేసామంటే చూస్తున్నారు కదా నేను ఎంత పడిందో, దాంట్లో చాలా పెట్టేయచ్చు, మంచిగా నొక్కొచ్చండి, మంచిగా అవుతాయి మురుకులు మాత్రము. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కూడా స్నాక్స్ లాగా మంచిగా పిల్లలు ఇష్టంగా తింటారండి. దానికి ఆయిల్ కూడా ఎక్కువ ఏమంటుందండి, ఎందుకంటే బియ్యం కాబట్టి. మంచిగా మురుకులు వేసేసుకున్నామంటే ఎండాకాలము వడియాలు, అన్నం వడియాలు చాలా చాలా బాగుంటాయండి. మనకు సంవత్సరం దాకా వస్తాయి. ఒక కొన్ని పెట్టుకొని డబ్బా నిండా పెట్టుకొని ఆడ పెట్టుకున్నామంటే పిల్లలకి స్కూల్ నుంచి వచ్చినా కానీ మంచిగా అవి వేపి ఇవ్వచ్చు. చాలా చాలా బాగుంటాయి. చూస్తున్నారు కండి ఎంత ఈజీగా అయిపోతుందో. మురుకులు వస్తే దాంతో అయితే చాలా కష్టం అవుతుంది. మేమైతే ఆడుకుంటూ పాడుకుంటూ 3-4 రోజులు అయితే పెట్టేసామండి బోల్డన్ని మురుకులు వడియాలైతే. ఈజీ ఈజీగా అన్నం వడియాలు సంవత్సరం దాకా పురుస్తుంది. చూస్తున్నారు కదా, ఈజీగా అయిపోతుంది. పప్పు దాంతో కవర్ తోటి ఎంత బాగా వస్తున్నాయి చూడండి, రౌండ్గా మంచిగా, రిస్క్ అనేదే లేకుండా. ఇప్పుడు మనం మురుకులు చేసే దాంతో అయితే బాగా రిస్క్ అండి, అందులో పట్ట కూడా పట్టదు, కొంచెమే పడుతుంది. నొక్కడం అంటే కూడా చేతులు బాగా నొప్పిలేస్తాయి. ఇది కవర్ కాబట్టి మెత్తగా ఉంటుంది, ఎన్నైనా వేయచ్చు, మంచిగా ఆడుకుంటూ పాడుకుంటూ నో ప్రాబ్లం, ఈజీగా అయిపోతుంది. చాలా చాలా బాగుంటాయండి అన్నం వడియాలైతే. రిస్క్ అయితే ఏమీ లేదు, ఈజీగా వేయచ్చు. చూస్తున్నారు కదా ఎంత తొందరగా అయిపోతున్నాయో. అలా అన్నం అంటే అయ్యేపాయ ఏముందండి, అన్నం వడియాలు చాలా చాలా బాగుంటాయి. అవి చూడండి, నేను పొద్దుట వేసాను, సాయంత్రం వరకు వేపేస్తున్నాను. మనకు ఆగదు కదండి ఉబ్బు, అవి సరిగ్గా ఎండ కూడా ఎండలేదు. ఒక రోజులలో ఎండుతాయండి, ఒక 2 రోజులు ఎండితే మంచిగా ఇదైతే. ఇంకా బాగా ఎండినాయి అనుకోండి ఇంకా ఉబ్బుతాయి. నేనైతే అదే రోజు సాయంత్రము వేపు అయితే చూపిస్తున్నాను మీకు. చూస్తున్నారు కదండి, ఆడికైనా అవి మంచిగా ఉబ్బినాయి, కరకరలాడుతూ ఉంటాయండి. ఎందుకంటే ఉప్పు కారం మంచిగా దట్టంగా దానికి మనం వేసాం కాబట్టి టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. చాలా చాలా బాగుంటాయండి అన్నం వడియాలు అయితే. మనమైతే మంచిగా టైం టీవీ చూసుకుంటున్నాం, ఎప్పుడైనా అట్లా కూర్చున్నప్పుడు మంచిగా ఈ వడియాలు వేపుకొని తిన్నామనుకోండి చాలా చాలా బాగుంటాయి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. వాళ్ళకు కూడా స్నాక్స్ లాగా మంచిగా వేపి కొన్ని కవర్లు పెట్టించామంటే ఇంటర్వెల్ అప్పుడో అప్పుడో ఇప్పుడో వాళ్ళు తింటూ ఉంటారు. చాలా చాలా బాగుంటాయండి. చూస్తున్నారు కదా, ఈజీ అండి ప్రాసెస్, ఏమీ లేదు. ఇగో కరకరలాడుతూ ఉంటాయి, చాలా చాలా బాగుంటాయి నిజంగా. అదిగో నేనైతే వేసిన సాయంత్రమే మీకైతే చూపిస్తున్నాను. అదిగో చూడండి, ఊరికనే చినిగిపోతున్నాయి, ఎంత బాగున్నాయో.